హలో అండి. Robotic Joint replacement అనేది మాన్యువల్ అంటే నార్మల్ రోబోట్ లేకుండా నార్మల్ చేతులతో చేసేది రెండు ఒకటేనా, లేదా robotic joint replacement అనేది దీనికన్నా సుపీరియరా? అది ఈరోజు చెప్పబోతున్నాను. నా పేరు doctor Sandeep, orthopaedic surgeon. So ఈ ఈ క్వశ్చన్కి ఆన్సర్ తెలుసుకోవాలంటే first robotic normal joint replacement ఎలా అవుద్ది అనేది మీరు మీరు ఫస్ట్ తెలుసుకోవాలి. ఇది మన మోకాలు. ఇది ఈ చిప్ప ఇది తీసేస్తే ఇది థైబోన్, ఫీమర్ అంటారు. ఇది షిన్ బోన్, టిబియా అంటారు. ఆర్థరైటిస్లో ఈ పార్ట్ మనకి స్మూత్గా ఉండకుండా గరుగ్ గరుగ్గా అయిపోతుంది అనమాట. సో ప్రాబ్లం ఈ ఏరియాస్లో వస్తుంది. జాయింట్ రీప్లేస్మెంట్ అంటే ఈ పార్ట్స్ని తీసేస్తారు. ఆ ప- తీసే క్రమంలో బోన్స్ని షేవ్ చేయాల్సి వస్తుంది అనమాట. అంటే వాటిని చెక్కాల్సి వస్తుంది. ఈ ఇలాగా ఇలాగా అండ్ ఈ పై భాగం ఇలా చెక్కి వేరే components, metal components or synthetic కాంపోనెంట్స్ని పెడతారనమాట. అందులో ఈ కాంపోనెంట్ అనేది థై థై బోన్ ఫీమర్కి పెట్టేది, ఈ కాంపోనెంట్ అనేది టిబియాకి పెట్టేది. సో ఈ చెక్కే క్రమంలో మనకి రోబోట్ ఏం చేస్తుంది అంటే leg length, leg alignment, angles అన్నీ టు the point యాక్యురేట్గా చెప్తుంది. ఒకవేళ రోబోట్ లేదు, మనమే సా చేస్తున్నాం, మనమే షేవ్ చేస్తున్నాం అంటే ఒక వన్ టూ డిగ్రీస్ అటు ఇటు ఏమైనా వేరియేషన్స్ ఉంటాయి. ఈ ఈ ఈ ఆస్పెక్ట్లో robot is definitely better than humans. దానికి అలసట ఉండదు, దానికి స్ట్రెస్ ఉండదు. హ్యూమన్ ఎర్రర్ ఎప్పుడైనా రావచ్చు. ఓవర్ ఎర్లీ ఎర్లీ మార్నింగ్ నుంచి నిద్ర లేకుండా అలా చేస్తుంటే ఒక వన్ టూ డిగ్రీస్ వేరియేషన్ రావచ్చు. సో ఈ యాంగిల్లో చూస్తే డెఫినెట్లీ రోబోట్ని ప్రిఫర్ చేయాలి. కానీ ఆ వన్ టూ డిగ్రీస్ వేరియేషన్ అనేది లాంగ్ టర్మ్గా మీ మీకు పెట్టిన ఇంప్లాంట్ని లేకపోతే మీ మోకాల్ని ఏమన్నా ఎఫెక్ట్ చేస్తుంది చేస్తుందా అని అంటే, అకార్డింగ్ టు రీసెర్చ్, ఇంతవరకు జరిగిన రీసెర్చ్లో ఆ వన్ టూ డిగ్రీస్ పెట్టిన యాంగిల్ వేరియేషన్కి పెద్ద డిఫరెన్స్ లేదు. సో ఆ కాంప్లికేషన్ అనేది మనకి ప్రాబ్లం లేదు. ఇంకొకటి ఏంటంటే quicker operation time. Robot మా మాన్యువల్ కన్నా కొంచెం త్వరగా అవుద్ది. సో ఇన్ఫెక్షన్స్ కానీ, కోసే కండ లేకపోతే వేసే కుట్లు ఇవన్నీ కొంచెం సేవ్ అవుతాయి, టైంని సేవ్ చేస్తాయి అన్నమాట. సో ఇవన్నీ మైండ్లో పెట్టుకుని డెఫినెట్లీ రోబోటిక్ is superior. కానీ మీరు అందరూ రోబోట్ రోబోటిక్ జాయింట్ రీప్లేస్మెంటే చేయించుకోవాలా అంటే డెఫినెట్లీ not necessary. నార్మల్గా ఎక్కువ డిఫార్మిటీ లేదు, జస్ట్ ప్లెయిన్ ఆర్థరైటిస్ ఉంది, వయసు వల్ల వచ్చిన ఆర్థరైటిస్ ఉంది అంటే మాన్యువల్ చేయించుకున్నా పర్వాలేదు, లాంగ్ టర్మ్లో ఎటువంటి ఇబ్బంది ఉండదు. షార్ట్ టర్మ్లో ఏమన్నా కొంచెం నొప్పి తగ్గడం, కొంచెం వూండ్ హీలింగ్ లేట్ అవ్వడం తప్ప లాంగ్ టర్మ్లో అయితే robotic, non robotic and robotic or manual రెండు ఇంచుమించు ఒకటే అని స్టడీస్ కూడా ప్రూవ్ చేసినాయి. కానీ డిఫార్మిటీస్ ఎక్కువ ఉన్నాయి, లేకపోతే మీకు ఏమన్నా యాక్సిడెంట్ అవ్వడం వల్ల యాంగిల్స్ మారిపోయినాయి, ఇది ఇది ఇలా ఉండడం కన్నా ఇలా ఉంది, లేకపోతే ఇలా ఉంది, ఇలా రొటేషనల్ డిఫార్మిటీస్ ఉన్నాయి, ఇలాంటి ఎక్కువ డిఫార్మిటీస్ ఉంటే డెఫినెట్లీ ఆ యాంగిల్ క్యాల్కులేషన్ అండ్ కరెక్షన్లో రోబోటిక్ది పై చేయి ఉంటుంది. లేకపోతే ఏదైనా సిస్ట్లు ఉన్నాయి లోపల ఆర్ లిగమెంట్ ఇంబ్యాలెన్సెస్ ఉంది అంటే డెఫినెట్లీ రోబోటిక్ వెళ్ళడం బెటర్. సో రోబోటిక్ జాయింట్ రీప్లేస్మెంట్ని మీరు ఒక సెల్ఫ్ డ్రైవ్ కార్తో కూడా కంపేర్ చేయొచ్చు. ఇప్పుడు అమెరికాలో కానీ చైనాలో కానీ సెల్ఫ్ డ్రైవ్ కార్స్ వస్తున్నాయి. అంటే డ్రైవర్ ఏమి ఇన్వాల్వ్మెంట్ లేకుండా వాటికవే డైరెక్షన్స్, టర్నింగ్స్, పార్కింగ్స్ ఇవన్నీ చేస్తున్నాయి. అలా అని మనం వాటిని డ్రైవర్ లేకుండా వదిలేయలేము. అండ్ డ్రైవర్కి డ్రైవింగ్ డ్రైవింగ్ రాని వాళ్ళ చేతిలో అలాంటివి పెట్టలేము. సో రోబోటిక్ జాయింట్ రీప్లేస్మెంట్ కూడా ఇంచుమించు అలాంటిదే. సర్జరీ తెలిసి ఉండాలి, సర్జన్ లేకుండా అయితే అవి చేయలేవు. అండ్ వాటంతట అవి యాంగిల్స్ ఇవన్నీ క్యాల్కులేట్ చేసుకున్నా కూడా ఎక్కడైనా దానికి డేటా ఫీడింగ్లో ఎర్రర్స్ ఉంటే ఒక బోన్ని బదులు ఇంకొక బోన్ని కట్ చేయడము ఇలాంటివి కూడా అప్పుడప్పుడు చూస్తూ ఉంటాము. సో ఇన్ the end మీరు రో కార్ కన్నా డ్రైవర్కి ఎక్కువ ప్రిఫరెన్స్ ఇస్తారు కాబట్టి రోబోటిక్ చేయించుకుంటున్నామా లేదా మాన్యువల్ చేయించుకుంటున్నామా అనే దానికన్నా చేసే సర్జన్ మీద ఎక్కువ కాన్సన్ట్రేషన్ పెట్టడం మంచిది. Thank you.